నమస్కారం. ఈరోజు మనం జాతి ధర్మ సంరక్షణ నుంచి ఒక ముఖ్యమైన శ్లోకం తీసుకుంటున్నాం, 42వ పద్యం. దాని చుట్టూ ఉన్న కొన్ని విశ్లేషణలు, నోట్సు, ప్రశ్నలు, జవాబులు, వీటిని కాస్త లోతుగా పరిశీలిద్దాం.
నమస్కారం. అవును, ఆ 42వ శ్లోకం చాలా కీలకమైనది.
ముఖ్యంగా ఈ చర్చలో మన లక్ష్యమేంటంటే, ఈ మూలాల్లో కుటుంబ సామాజిక సంప్రదాయాలు, అంటే కులధర్మాలు, జాతి ధర్మాలు అంటాం కదా, అవి ఎలా దెబ్బతింటాయో, వాటి కారణాలేంటో అర్థం చేసుకోవడం.
వాటి వినాశనానికి దారితీసే కారణాలు.
అవును. ఈ శ్లోకంలో రెండు మాటలు చాలా ముఖ్యంగా వినిపిస్తున్నాయి. ఒకటి కులఘ్నులు, రెండు వర్ణ సంకరం.
అవును, కులఘ్నులు అంటే కుటుంబాన్ని నాశనం చేసేవాళ్లు. వర్ణసంకరమంటే అవాంఛిత సంతానం పెరగడం.
సరిగ్గా. మరి వీటికి ఆ సంప్రదాయాల నాశనానికి ఏమిటి సంబంధం? అదే చూద్దాం. ముందు శ్లోకం ఒకసారి విందాం. దోషైరైతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాధ్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః.
స్పష్టంగా ఉంది.
సరే, ఇప్పుడు దీన్ని కాస్త విడమర్చి చూద్దాం. ఈ పదాల వెనుక అసలు అర్థమేంటి? మూలాలేం చెప్తున్నాయి?
తప్పకుండా. చూడండి, మూలాలేం వివరిస్తున్నాయంటే, కులఘ్నానాం అంటే ఆ కుటుంబాన్ని నాశనం చేసేవాళ్ల యొక్క, దోషైరేతైహి అంటే వాళ్ళు చేసే కొన్ని భయంకరమైన పనుల వల్ల అని.
ఆ భయంకరమైన పనులు అంటే ఎలాంటివి?
దానివల్ల ఏం జరుగుతుందంటే, వర్ణసంకరకారకైహి అంటే వర్ణసంకరానికి కారణమయ్యే పనులన్నమాట. అవాంఛిత సంతానం పెరగడానికి దారితీసే పరిస్థితులేర్పడతాయి.
ఓ, అర్థమైంది. అంటే ఆ పనులు వర్ణసంకరానికి దారితీస్తాయా?
అవును. దాని ఫలితంగా ఏమవుతుందంటే, శాశ్వతాహ అంటే శాశ్వతమైనవిగా చెప్పబడుతున్న జాతి ధర్మాహ అంటే సమాజ ఆచారాలు, అలాగే కులధర్మాహ కుటుంబ లేదా వంశ ఆచారాలు, ఇవన్నీ ఉత్సాధ్యంతే అంటే పూర్తిగా నాశనమైపోతాయి అని ఈ శ్లోకమంటోంది.
అంటే ఇక్కడొక చైన్ రియాక్షన్ లాంటిది కనిపిస్తుంది కదా. కుటుంబ నాశనకుల చర్యలు, దానివల్ల వర్ణసంకరం, ఆ తర్వాత సంప్రదాయాలు పోవడం. మన దగ్గరున్న నోట్సు, విశ్లేషణలు కూడా ఇదే క్రమాన్ని చెప్తున్నాయా?
అవును, ఖచ్చితంగా. ఆ విశ్లేషణలు కానివ్వండి, ఎఫ్ఏక్యూలు, క్విజ్ సమాధానాలు అన్నీ కూడా ఇదే కార్యకార్య సంబంధాన్ని నొక్కి చెబుతున్నాయి. ఈ వర్ణసంకరం అనేదే ఈ మూలాల ప్రకారం ఆ సంప్రదాయాల వినాశనానికి మూలంలాగా కనిపిస్తోంది.
ఆ సంప్రదాయాలు సమాజానికి అంత కీలకమా?
ఈ రచనల ప్రకారమైతే అవును, అవి సమాజ స్థిరత్వానికి, క్రమానికి చాలా ముఖ్యం అని భావిస్తున్నట్లు మనకర్థమవుతోంది.
చాలా ఆసక్తికరంగా ఉంది.
మరి ఆ ఎఫ్ఏక్యూలో కులగ్నుడు అంటే ఎవరు, ఎలాంటి పనులు చేస్తారు అని ఏమైనా వివరాలున్నాయా?
కొన్ని సూచనలున్నాయి. అంటే కుటుంబ పెద్దల పట్ల బాధ్యత మర్చిపోవడం, వంశానికి చెడ్డ పేరు తెచ్చే పనులు చేయడం, ఇలాంటివి కులజ్ఞ చర్యల కిందకు వస్తాయని అక్కడ పేర్కొన్నారు.
వాటి వల్ల వచ్చే సామాజిక మార్పులే ఈ వర్ణసంకరానికి, ఆ తర్వాత సంప్రదాయాల నాశనానికి కారణమని వాదనన్నమాట.
అవుననమాట. ఆ చర్యల వల్ల సాంఘిక నియమాలు సడలిపోతాయని, దాని ఫలితమే ఈ వర్ణసంకరమని, అది సంప్రదాయాలను బలహీనపరుస్తోందని మూలం చెబుతోంది.
Destroyers of the family create a population of unwanted progeny that totally annihilates all traditions. ఇక్కడ అన్వాంటెడ్ ప్రాజనీ అని వాడారు.
అవును, అవాంఛిత సంతానం.
అంటే ఈ అవాంఛిత సంతానమే ఆ సంప్రదాయాల నాశనానికి ఒక వాహనం లాంటిదని అర్థం చేసుకోవచ్చా? మూలం ఉద్దేశం అదేనా?
మూలం యొక్క భావం అదేననిపిస్తోంది. ఈ శ్లోకం ప్రకారం ఆ అవాంఛిత సంతానం పెరగడం వల్ల తరతరాలుగా వస్తున్న జీవన విధానాలు, ఆచారాలు అవి నిలబడటం కష్టమవుతుందని, చివరికి అవి మొత్తం కనుమరుగైపోతాయని ఒక హెచ్చరికరాగా ఉంది.
అప్పుడు మొత్తం మీద ఈ శ్లోకం మనకు ఏం చెప్పడానికి ప్రయత్నిస్తోంది? కొన్ని రకాల పనులు, అంటే అవి వ్యక్తిగతమైన, సామాజికమైన, అవి దీర్ఘకాలంలో సమాజం మీద, కుటుంబ విలువల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయో ఒక నిర్దిష్టమైన కోణాన్ని ఇది చూపిస్తోందని అనుకోవచ్చా?
సరిగ్గా చెప్పారు. ఇది ఆ కాలపు సామాజిక ఆలోచనలను, భయాలను ప్రతిబింబిస్తోంది అనడంలో సందేహం లేదు. సమాజంలో ఒక క్రమం ఉండాలి. దాన్ని కాపాడటానికి కొన్ని కట్టుబాట్లు, సంప్రదాయాలు అవసరమని, వాటిని మీరితే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో ఈ శ్లోకం వివరిస్తోంది.
సరే, ముగింపుగా ఒకసారి చూస్తే ఈ శ్లోకం, దాని విశ్లేషణల సారాంశమేంటి? కులగుణులు చేసే పనులు వర్ణసంకరం అనే స్థితికి దారితీస్తాయి. అది చివరికి శాశ్వతమైనవి అని నమ్మే కుటుంబ, సామాజిక సంప్రదాయాలను నాశనం చేస్తోంది. ఇంతేగదా?
అవును, స్థూలంగా అదే. కాని ఇక్కడే నన్ను ఒక విషయం ఆలోచింపజేస్తోంది.
ఏమిటది?
మూలం ఒక పక్క ఈ సంప్రదాయాలను శాశ్వతాహ అంటోంది. అంటే ఎప్పటికీ ఉండేవి, శాశ్వతమైనవి అని.
నిజమే.
కాని అదే శ్లోకంలో అవే సంప్రదాయాలు కొన్ని మానవ చర్యల వల్ల ఉత్సాధ్యంతే, అంటే పూర్తిగా నాశనమవుతాయి అని కూడా చెబుతోంది.
అవును, ఇది కాస్త వైరుధ్యంలా అనిపిస్తోంది కదా. శాశ్వతమైనది అని చెప్పి మళ్ళీ అది నాశనం అవుతుంది అనడం.
అవును. అసలు శాశ్వతమైనది అంటే అర్థమేంటిక్కడ? మార్పు లేకుండా ఉండేదని అర్థమా? లేక తరతరాలుగా నిలిచేది అనే ఉద్దేశమా? ఒకవేళ అవి మానవ చర్యల వల్ల నాశనం కాగలిగితే వాటిని శాశ్వతమైనవి అనడంలో ఉన్న అంతరార్థం ఏమై ఉంటుంది?
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే.
అవును. ఇది బహుశా ఆ మూలం యొక్క లోతైన తాత్వికతను అర్థం చేసుకోవడానికి ఒక మంచి ప్రశ్న కావచ్చు. దీని గురించి శ్రోతలు కూడా ఆలోచించవచ్చు. అసలు శాశ్వతత్వం అంటే ఏమిటి? సంప్రదాయం యొక్క స్వభావం ఏమిటి అన్నదానిపై ఇది మనల్ని ఆలోచింపజేస్తుంది.